హైదరాబాద్ నాలెడ్జ్ పార్క్లో గేహిస్ సంస్థ రెండవ అతిపెద్ద కార్యాలయాన్ని ఆ సంస్థ అధికారులు ప్రారంభించారు. అంతర్జాతీయంగా చట్టపరమైన అంశాల్లో సేవలందిస్తున్న గేహిస్ సంస్థ ఇక్కడికి రావడం హర్షణీయం. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గేహిస్ సంస్థ ప్రిన్సిపల్ ఫౌండర్ ఎన్ఎం గేహితో కలిసి బ్రోచర్ను ప్రారంభించారు. అగ్రరాజ్యానికి వెళ్లే వారికి ఎదురయ్యే ఇమ్మిగ్రేషన్ సమస్యలతో పాటు అక్కడ నివసిస్తూ న్యాయపరమైన చిక్కుల్లో పడ్డ వారికి ఈ సంస్థ సేవలు అందిస్తుందని అద్దంకి దయాకర్ అన్నారు. గేహిస్ సంస్థను ముంబై తర్వాత హైదరాబాద్లో ప్రారంభించడం గర్వకారణమన్నారు.
సర్వీసెస్ అనేది హైదరాబాద్ బ్రాంచ్ ఓపెనింగ్ అనేది ఒక శుభ పరిణామం. అమెరికాలో అమెరికాకు వెళుతున్న ఇండివిజువల్సే కాదు, కార్పొరేట్ కంపెనీస్ కానీ ఇతర కన్సర్న్స్ ఏవైనా మంచి లీగల్ సర్వీసెస్ ఇవ్వాలంటే గెహీస్ ఇమ్మిగ్రేషన్ లీగల్ సర్వీసెస్ అనేది ఒక మంచి సంస్థగా ఉంది. అమెరికాలో న్యూయార్క్ లో ఉన్న ఈ సంస్థ మొదటగా ముంబైలో దీని ప్రధాన కార్యాలయాన్ని ఇండియాలో ఏర్పాటు చేసుకున్నది. సెకండ్ మన హైదరాబాద్ ఎంచుకోవడం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే చాలా మంది హైదరాబాద్ హైదరాబాద్ అనే కాదు, తెలుగు వాళ్ళంతా కూడా అమెరికాలో ఎక్కువ సెటిల్ అవుతున్న ఈ క్రమంలో వస్తున్న లీగల్ సర్వీసెస్ కానీ ఇమిగ్రేషన్ సమస్యలు కానీ ఇలాంటి వాటికి అన్నిటి కూడా వాళ్ళు ఒక స్పెసిఫిక్ ప్రొఫెషనల్ అసిస్టెన్స్ అనేది ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
That we did business with uh, the West for twenty-three billion in twenty twenty-two. And the only recommendation which I have uh, for ministers over here is that how can we become a mini America? The easy way to do it, we need to build better roads over here. Number one, we need to make sure that exactly we have regular meetings with the American consulate and with the Ministry of Information Technology in America and India. Right now, the Telugu community in America is dominating the I T industry, and the bureaucracy of getting work done should be moving quicker, which means when we're getting work done, and if they want to get some permits, I think ministers need to get involved and get them expedited. I can assure you that we're going to see a bigger boom in Telangana than anywhere else.